రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులారా, ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh టెట్ రిలీజ్ అయింది, బాగా ప్రిపేర్ అవుతున్నారు, టీచర్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. మరి ఎంత అద్భుతమైనటువంటి ప్రిపరేషను మీరు స్టార్ట్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరు కూడా బుక్స్ అందుకుంటున్నారు. నెక్స్ట్ నేను కొన్ని బుక్స్ మీకు పంపలేదు, ఈరోజు రిలీజ్ అయింది. ఏంటంటే ఎస్జిటికి సంబంధించి social studies content, science content, maths content, school స్టేట్కి సంబంధించినటువంటి సోషల్ వాళ్ళకి maths and science, English and Telugu. So ఇవన్నీ కూడా ఈరోజు రేపట్లో రిలీజ్ అవుతున్నాయి. మరి మీరందరూ కూడా నేను ఏ విధంగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంని నేను ఒక ర్యాంకర్గా DSCలో మంచి ప్రావీణ్యత పొందినటువంటి వ్యక్తిగా నేను మీకు చెప్తున్నాను. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరి స్టేటస్లో దీన్ని పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు 150కి కనీసం 130 మీ టార్గెట్. క్వాలిఫై కానటువంటి వారికి కనీసం క్వాలిఫై అవ్వాలి, ఇది మా టార్గెట్ మిమ్మల్ని తీసుకురావటానికి. కాబట్టి దీనికోసం మీరు ఏం చేయాలి, అసలు మీరు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారు, చదువుతున్నారు, టెట్లో ఫెయిల్యూర్ అవుతున్నారు, అదేవిధంగా టాప్ మార్కులు రావట్లేదు, ఎందుకు? Why? Because ఎందుకంటే మీరు కావలసినటువంటి స్థాయిలో సిలబస్ని దగ్గర పెట్టి చదవట్లేదు, చూసుకోవట్లేదు. ఏదో మార్కెట్లో రంగురంగుల కలర్తో ఉన్నటువంటి అట్టలు, అదేవిధంగా ఇవన్నీ చూసి పైన ఏదో కొత్త పుస్తకం అని పెడుతూ ఉంటారు చాలా మంది. కొత్త పుస్తకం, నూతనంగా వచ్చిన సిలబస్, ఉదాహరణకి సైకాలజీ నూతనంగా వచ్చినటువంటి సిలబస్, లోపల పాత సిలబస్ ఉంటుంది. Please remember this point. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, పైన టైటిల్ మీద నూతనంగా వచ్చినట్టు సిలబస్ అని పెడుతున్నారు, లోపల అంత పాత కంటెంటే. మీరు ఏం చేస్తారంటే తెలియక, ప్లీజ్ ఈ వీడియో మిగతా వీడియోస్ వేరు, ఈ వీడియో వేరు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు మోసపోకూడదు. మీరు మీరు పెట్టేటటువంటి ప్రతి రూపాయి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మీకు లైఫ్కు సంబంధించినటువంటి సమస్య. కావాలంటే నేను ఛాలెంజ్ చేసి చూపిస్తున్నాను, మార్కెట్లో నూతన సిలబస్ ప్రకారం బుక్స్ అనేటటువంటి అరుదు. నూతన సిలబస్ ప్రకారం బుక్స్ చేయాలంటే 2 రోజులు లేట్ పడుతుంది. సో అందువల్ల మన సైకాలజీ మ్యాక్సిమం అయిపోవచ్చింది నూతన సిలబస్. ఈరోజు సారు ఫణికుమార్ సారు ఈరోజు మీకు సైకాలజీ మీద సిలబస్ చెప్తారు. అసలు సిలబస్ ఎట్లా ఉంటుంది, నూతనంగా వచ్చిన సిలబస్ ఏంటి, పాత సిలబస్కి కొత్త సిలబస్కి ఉన్నటువంటి తేడా మొత్తం సారు కూలంకుషంగా చెప్తారు. అదేవిధంగా సైకాలజీ కొన్నటువంటి వాళ్ళకి వీడియోస్ మీకు ఫ్రీగా అందిస్తున్నాం, కొత్త videos. Please remember this point. అందువల్ల మీరు వెయిట్ చేయండి. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, సైకాలజీ కొన్నటువంటి బుక్ తీసుకున్నటువంటి వాళ్ళకి నూతన వీడియో, మీ దగ్గర ఓల్డ్ వీడియోస్ మా దగ్గర ఉన్నాయి, నూతన వీడియోస్ మీకందరికీ ఒక 2-3 రోజుల పాటు అందిస్తున్నాను, అందుకోండి. అందులో సైకాలజీ అంటే మరి ఎవరైతే బాగా చెప్తారో, ఎవరైతే కొత్త సిలబస్ ప్రకారం చెప్తారో, ఎవరైతే మిమ్మల్ని హత్తుకుపోయే విధంగా సొల్లు లేకుండా చెప్తారో అతనే సైకాలజీ హీరో. కాబట్టి సైకాలజీ అంటే ఏదో అసలు విషయం వదిలేసేసి బయట విషయాలు చెప్పడం కాకుండా కంటెంట్ ఉందా లేదా చూసుకోండి. Please remember this point. Content లోపల కొత్త టైటిల్స్ కాకుండా, కొత్త అర్థాలు కాకుండా లోపల ఉందా లేదా చూసుకోండి. Please remember this. లేకపోతే మీ సైకాలజీలో 5 మార్కులు వచ్చాయి. సిలబస్ ప్రకారం, కొత్త సిలబస్ ప్రకారం మొత్తం పేపర్ 1 మారిపోయింది, పేపర్ 2 మారిపోయింది. పేపర్ 1 మనకి రేప మాపు బుక్ వస్తుంది. మీకు ఒక 3000 బిట్ల వరకు అప్లికేషన్ ఓరియంటెడ్ నా ప్లాన్ అనమాట. ఎస్, అందుకోండి. కొత్త సైకాలజీలో ఒక 3000 అప్లికేషన్ ఓరియంటేషన్తో ఒక 3000 బిట్లు వరకు ఇవ్వాలనేటటువంటి నా ప్లాన్. కాబట్టి మీరందరూ కోఆపరేట్ చేయండి. దయచేసి ఎవరు కూడా త్వరపడి వేరే బుక్స్ కొనడానికి ప్రయత్నించకండి. మంద వచ్చిన తర్వాత మీరు కంపేర్ చేసుకోండి. మన బుక్ సైకాలజీ బుక్ వచ్చిన తర్వాత, మార్కెట్లోకి వచ్చిన తర్వాత అన్ని బుక్ షాపుల్లో, ఎస్, బుక్ షాపులకు వెళ్ళి మీరు anupublications సైకాలజీ కావాలి, మీరు ఆర్డర్ పెట్టుకోండి. anupublications ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళకి ఎట్లు ఇస్తాం. anupublications ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళు పాత వాళ్ళకి మనం ఏదైతే ఈ పాత బుక్స్ తీసుకున్నారో వాళ్ళకు కూడా మీకు బుక్లు ఎట్లా లేదు, కొత్త బుక్ ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం. మాకేమి పెద్ద అది సమస్య కాదు, మీకు అందరికీ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే మా కస్టమర్, మా స్టూడెంట్స్గా, dsc ఆస్పిరెంట్స్గా మా బుక్స్, మా వీడియోస్ ఫాలో అవుతున్నటువంటి వాళ్ళందరికీ నేను మీకు తప్పనిసరిగా నేను దీన్ని ఏర్పాటు చేస్తాను. కాబట్టి మిత్రులారా, మీకు సైకాలజీ కొత్త బుక్ ఇచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు కాంబో ప్యాక్ పెట్టాము. మీకు అందరికీ నిన్న బాగా చేసుకున్నారు, అద్భుతంగా చేసుకున్నారు. తెలుగు మీడియం వారికి please remember this point, Telugu medium వారికి బుక్స్ ప్లస్ వీడియోస్ 2000 ఈరోజు కూడా మీకు ఇస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి బుక్స్ ప్లస్ వీడియోస్ 3000. ఇంతకుముందు వీడియోస్ 3000 లేదు సార్ మాకు బట్టర్ అవుతుంది, మాకు బుక్స్ ప్లస్ వీడియోస్ 3000కి ఇవ్వండి సార్ అంటున్నారు. అవి కూడా రేపు కొత్త యూనిట్ల ప్రకారం చేసాము. ఎందుకంటే కొత్త యూనిట్ల ప్రకారం 10th class వరకు ఎస్సిటి మొత్తం ఇచ్చేసేయండి, చాలా సిలబస్ పెంచేసేయండి. మన బుక్ వచ్చిన తర్వాత ప్రతి బుక్ మీరు ఏం చేస్తారు, ఇప్పుడు తెలుగు ఆల్రెడీ రిలీజ్ అయింది, బాగా ఎవరికి వెళ్ళిపోతున్నాయి. ప్రతి బుక్ షాపుల్లో దీన్ని ఏర్పాటు చేసాము. 13 జిల్లాలలో, 26 జిల్లాలలో, కొత్త 26 జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం అన్ని ప్రాంతాలలో మన బుక్స్ని ఏర్పాటు చేశాము. మీరు ఏం చేస్తారంటే అన్ని బుక్ షాపులకు వెళ్ళి ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి బుక్ షాప్కి వెళ్ళి కావాలని అను పబ్లికేషనే కావాలి, మేము వేరే పబ్లికేషన్ ఇస్తామంటే తీసుకోమని చెప్పేసి బుక్ షాపుల్లో, మీరు బుక్ షాపుల్లో ఏం చేస్తారంటే అను పబ్లికేషన్ కావాలి మాకు వేరే, ఒకవేళ మీ పేరెంట్స్ వెళ్ళారనుకోండి, మీ పేరెంట్స్ కూడా చెప్ప పంపించండి, అను పబ్లికేషన్ కావాలి మాకు, వేరే పబ్లికేషన్ వద్దు, వేరే పబ్లికేషన్ తీసుకో, మీ ఇష్టం, యాజ్ you wish. నేనేం కమెంట్ చేయట్లా, ఎందుకంటే సిలబస్ ప్రకారం నేను చూపిస్తా సిలబస్ ఎలా ఉంటుంది. మేము ఈరోజు ఉదాహరణకి ఎస్జిటి సోషల్ కంటెంట్ నాకు నా సబ్జెక్ట్ కాబట్టి నేను ఎలా చేశాను అనేటటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఇవి పాటించకపోవడం వల్ల మీరు టెట్లో ఫెయిల్యూర్ అవుతారు, లేదా మంచి మార్కులు తెచ్చుకోలేకపోతున్నారు. ఏంటి కావాల్సినటువంటి బుక్స్, ఏ బుక్స్ చదవాలి ఆ బుక్స్ చదవకపోవడం వల్ల, ఏ బుక్స్ చదవాలో ఆ బుక్స్ చదవకపోవడం వల్ల మీరు ఫెయిల్యూర్ అవుతారు. Please remember this point. ఈరోజు సోషల్ మీడియా వచ్చింది. కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని పబ్లికేషన్ వాళ్ళు ఎవరికెవరికో వీళ్ళకి ఫ్యాకల్టీ కొంతమందికి ఉంటారు కదా, దానికోసం వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేసి మా బుక్స్ బాగున్నాయి అని స్టేటస్లో పెట్టండి అని చెప్తారు. Please remember this point. ఎన్నో ఎన్నో జరుగుతుంటాయి మోసాలు. Please remember this point. స్టేటస్లో పెట్టండి, స్టేటస్లో పెడితే ఎవరో ఒకడు బలైపోతాడు అని ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చేసేసి కొంతమందికి స్టేటస్లో పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించాలనుకుంటున్నారు. ఇవన్నీ ప్రచారం చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Please remember this point. కాబట్టి మీరు టెట్లో ఎందుకు ఫెయిల్యూర్ అవుతారు అర్థమైందా? సరైనటువంటి బుక్స్ చదవకపోవటం, అదేవిధంగా సిలబస్ ఫాలో లేకపోవటం. అదేవిధంగా ఈరోజు పేపర్లో టెట్ దరఖాస్తు ఫీజు తగ్గించాలి అని మరి వీళ్ళందరూ కూడా గొడవ చేస్తున్నారు. మేబీ తగ్గొచ్చు. 1000 రూపాయలు అంటే ఎక్కువ, చాలా ఎక్కువే. 500 కంటే ఎక్కువ ఉండకూడదండి. ఎందుకంటే నిరుద్యోగులు చాలా కష్టాలు ఉన్నారు కాబట్టి 500 లేదా మ్యాక్సిమం 700 తగ్గించాలని అంటారు. రావచ్చు, మంచి పరిణామం రావచ్చు. ఒకవేళ మేము అప్లై చేస్తున్నాం సార్ అంటే అప్లై చేస్తే రిమైనింగ్ ఫీజు మీకు బ్యాంకులో పడిపోతుంది అన్నమాట. అదే నెక్స్ట్, అమ్మో అంత ఫీజా, టెట్ రుసుంపై అభ్యర్థుల ఆందోళన తగ్గించాలని. ఓకే, ఇది ఫీజు తగ్గించాలని మరి ఆందోళన చేస్తున్నారు. నెక్స్ట్, టెట్కి ఇన్ సర్వీస్ టీచర్ల సన్నద్ధం. టీచర్లు, ఈ వీడియో ఎవరైనా టీచర్స్ చూస్తుంటే, my dear teachers, నేను కూడా టీచర్నే, మీరు రాయండి, టెట్ రాయండి. ఎవరెవరు యూనియన్ చెప్పారు, వాళ్ళు చెప్పారు, ఏంటంటే మిమ్మల్ని మీ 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 నుంచి ఓట్లు తీసుకోవడం కోసం లేదా మిమ్మల్ని ఏదో ఒకటి చేయడం కోసం యూనియన్స్ రకరకాలు చెప్తూ ఉంటారు. Please don't listen, don't listen. మీరు ఆల్రెడీ సబ్జెక్ట్ టీచ్ చేస్తూ ఉంటారు. మీ సొంత సబ్జెక్ట్ స్కూల్ అంటే మీ సొంత సబ్జెక్ట్ అయితే 60 మార్కులు అక్కడికే వస్తాయి. 60కి 40 మార్కులు వచ్చినా ఇంకా ఇంకొక 60 మార్కులు మీకు తెలిసేవాడు తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, అవి ఒక 20 20 20 అట్లా తెచ్చుకోండి, 100 మార్కులు లేదా 90 టార్గెట్ పెట్టుకోండి. My dear teachers, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు అను పబ్లికేషన్కి రండి, మీకు ఎప్పటికప్పుడు క్లాసెస్, నెక్స్ట్ టెస్ట్ సిరీస్ను కూడా ఏర్పాటు చేసాం, అవన్నీ చూసుకోండి. నెక్స్ట్ టెట్లో మీరు మంచి మార్కులు సాధించాలి అంటే ఇంకా ఇంపార్టెంట్ యూనిట్స్ కూడా చెప్పమంటున్నారు. ఆ వాటిని కూడా నేను ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ యూనిట్స్ కూడా నేను మీకు అందుబాటులో తీసుకొస్తాను. కాబట్టి అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మన social studies content SGT, next వీడియోలో సోషల్ స్కూల్ అసిస్టెంట్, అట్లా మ్యాథ్స్ అండ్ సైన్స్, తెలుగు, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. సోషల్ స్టడీస్ టెట్ మార్కుల్ని డిసైడ్ చేసేటటువంటి సబ్జెక్ట్ సుమారు 12 మార్కులు ఎస్జిటి అంటే TET paper 1 social studies content, Sri Anu publications, Sri Anu publication.
Social studies 3rd to 8th compulsory చదవాలి, కంపల్సరీ చదవాలి. 3rd to 8th, level 9th and 10th. Difficulty level అంటే difficulty level 9th and 10th. ఈ బుక్ చదివితే మీకు cent percent, cent percent, cent percent, cent percent. Yes, ఒక ఎన్సైక్లోపీడియా లాగా టెట్ అనేది ఇట్లా ఉండాలి. దమ్మున్నటువంటి బుక్, దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్నటువంటి ఛానల్, దమ్మున్నటువంటి యాప్. సో ఈ విధంగా చూడండి, the best book in the state ఇవి. These are the themes. 6 థీములు ఉంటాయండి, 6 థీములు ఉంటాయి. First theme geography, first theme geography మొత్తము 3rd to 8th, 3rd to 8th level 9th 10th మీకు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారమే, మీకు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారమే first theme. So these are the first థీములో ఉన్నటువంటి యూనిట్స్. ఈ యూనిట్స్ కంపల్సరీ చదువుకోండి. అంటే 6 థీములు అంటే 6, ఒక థీములో ఎక్కువ వస్తాయి, ఒక థీమ్లో తక్కువ వస్తాయి అన్నమాట. మినిమం ఒక థీమ్లో 5 వస్తాయి, ఒక థీమ్లో 5 బిట్లు వస్తాయి, ఒక థీమ్లో 2 వస్తాయి, ఒక థీమ్లో 1 వస్తాయి, ఒక థీమ్లో 3 వస్తాయి. సో ఈ విధంగా 5 థీమ్, ఈ 6 థీములు మీరు చూసుకోవాలి. Yes, these are the theme 1. ఈ వీడియో ప్రతి ఒక్కరికి, ప్రతి అభ్యర్థికి 10th class వరకు new 10th, please remember this point. Old 10th వద్దు, ఇక ఓల్డ్ 10th సర్వద్దు, న్యూ 10th అన్ని యూనిట్లు ఇచ్చాడండి, అన్ని యూనిట్లు ఇచ్చాడు. ఏంటంటే ఉదాహరణకి జాగ్రఫీ 7 యూనిట్లు, సివిక్స్ 5 యూనిట్లు, నెక్స్ట్ సివిక్స్ 5 యూనిట్లు అంటే ఒక 4 యూనిట్ల వరకు ఇచ్చాడు. నెక్స్ట్ ఎకానమీ 5 యూనిట్లు, ఒక 4 యూనిట్ల వరకు ఇచ్చాడు. హిస్టరీ మాత్రం 5 యూనిట్లు ఇచ్చాడండి. Please remember this point. History మాత్రం 5 యూనిట్లు ఇచ్చాడు. కాబట్టి సో ఈ విధంగా మీరందరూ కూడా ఇవన్నీ కూడా చదవాలి. మీరు ఒక 5 రోజులు, ఒక వారం రోజులు చదివితే సరిపోతుంది. సో ఆ విధంగా ఈ main content plus work book మీ ముందుకు తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది థీము 2, థీమ్ 2, థీమ్ 2, థీమ్ 2 చాలా పెద్దది. ఇదిగో చూడండి, థీము 2లో, ఈ థీమ్ 2లో 10th చూడండి, ద్రవ్యము మరి పరపతి ఇచ్చాడు, ప్రపంచీకరణ మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇచ్చాడు, అదేవిధంగా వినియోగదారుని హక్కులు ఇచ్చాడు. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చాడు, ఉత్పాదక పరిశ్రమలు ఇచ్చాడు, వ్యవసాయం ఇచ్చాడు. అంటే వీటిని ఎట్లా కూర్చుకురావాలి అంటే ఎక్కడైతే లింక్ టాపిక్స్ ఉన్నాయో ఆ లింక్ టాపిక్స్ అనుగుణంగా కూర్చుకోతాడు. ఇప్పుడు చాలా మంది పబ్లికేషన్ వాళ్ళు ఇది చూసి కాపీ కొడతారు, ఈ విధంగా కూర్చాలి. చూడండి, మరి రేపు మన బుక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే that is the icon of PCOR, director of Sri Anu Publications. కాబట్టి మనది కాపీ కొడుతున్నాడంటే, మనది వేరే వాడు కాపీ కొడుతున్నాడు, మన మోడల్ కాపీ కొడుతున్నాడంటే అది మన క్రేజ్, వాడి డిఫెక్ట్, వాడి సబ్జెక్ట్ లేక ఈ విధంగా స్టైల్లో ఉండాలని కాపీ కొడతాడు. కాబట్టి చూడండి, ఇవన్నీ కూడా ఎకానమీకి సంబంధించినటువంటి యూనిట్స్. నెక్స్ట్ రాజకీయ వ్యవస్థ పరిపాలన theme 3. So these are the theme 3కి సంబంధించినటువంటి యూనిట్స్. చూడండి, థీమ్ 3లో చూడండి, సమైక్యవాదం ఇచ్చాడు, సివిక్స్ ఇచ్చాడు. నెక్స్ట్ 10th next భారత జాతీయోద్యమం 10th. భారతదేశంలో జాతీయవాదం, ఇదే జాతీయవాదం అంటారు, లేదా జాతీయవాదం, జాతీయ సారీ ఇక్కడ 10th జాతీయవాదం అని ఉంది. జాతీయవాదం, భారతదేశంలో జాతీయవాదం ఇది 10th, సమైక్యవాదం 10th, ఇవన్నీ చూసుకోవాలి మీరు. నెక్స్ట్ చూడండి, ఐరోపాలో చూడండి 5 యూనిట్లు ఉన్నాయండి హిస్టరీ, 5 యూనిట్లు ఉన్నాయి 10thలో. 5 యూనిట్లు ఇచ్చేశాడు, 5 యూనిట్లు ఇచ్చేశాడు. ఈ 5 యూనిట్లు చదవాలి. 5 యూనిట్లు ఎక్కువ నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 10th బాగా చదవండి. ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎటు 10th వరకు చదువుతారు. ఎస్జిటి వాళ్ళు పేపర్ 1 రాసేటటువంటి వాళ్ళు 10th బాగా చదవండి. ఈసారి 10th నుంచి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది 10th. అదేవిధంగా విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం 10th, పారిశ్రామికీకరణ యుగం 10th, ఆ ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం 10th. చూడండి 10th. Next 4వ యూనిట్లో 10th, అధికార విభజన 10th, 4వ థీమ్ 10th. 5వ థీమ్లో లింగము మతము కులము 10th. History చూడండి 5 యూనిట్లు ఇచ్చేసాడు, హిస్టరీకి సంబంధించినటువంటి 5 యూనిట్లు ఇచ్చేసాడు. నెక్స్ట్ సో ఈ విధంగా మీరు చూసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ థీమ్స్ ఏంటయ్యా అంటే, ఎస్ వెరీ వెరీ ఇంపార్టెంట్, అందరికీ నేను చెప్తున్నాను. ఇంపార్టెంట్ థీమ్స్ ఏంటయ్యా అంటే, first theme 1, very very important, very very important. Please remember this point. Competitive exams కి ఎలా పడితే అలా చదివితే రాదు, ఎలా పడితే అలా చదివితే రాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎలా ఉండాలంటే ఒక టెక్నిక్గా ఉండాలి, ఎక్కువ ప్రశ్నలు ఏ నుంచి వస్తున్నాయి అనేటటువంటి చూసుకోవాలి. Theme 1. Next theme 2, theme 2, theme 2, theme 2, Very very important theme 2 అంటే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేటటువంటి themes. So these are the very very important. ఈ థీమ్ సంబంధించిన మొత్తము మీరు ఒక్క 2 రోజులు మన బుక్ మీ చేతికి వచ్చిన తర్వాత 2 రోజులు, 2 రోజులే, 2 రోజుల్లో మీరు కంప్లీట్ చేయొచ్చు. Next theme 3, theme 3 very very important, very very important. Theme 3, these are the very very important. Next theme 3, theme 4లో ఒక్కసారి చూసుకోండి. అంటే మీరు చదవాల్సింది బాగా పేపర్ 1 వాళ్ళు థీమ్ 1, థీమ్ 2, థీమ్ 3, ఈ 3 థీములు పదే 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 చదవాలి. నెక్స్ట్ థీమ్ 4, 5 తక్కువ యూనిట్లు కాబట్టి 10th class చదువు. అధికార విభజన ఉంది, కులము, లింగము, మతము, కులము, ఇవి ఒకసారి చూసుకోండి. మిగతా once you have to before go to exam you have once you have to see enough. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా. సో ఈ విధంగా ఈ బుక్ని 4 రోజులు ప్లాన్, 4 రోజులు ప్లాన్. దీంతో పాటు మీకు వర్క్ బుక్ను కూడా అందించడం జరుగుతుంది మిత్రులారా. ప్రాక్టీస్ వర్క్, ఈ 6 థీములకు సంబంధించినటువంటి practice work book only application విధానంలో వర్క్ బుక్ని మీకు ఈ 6 థీములకు సంబంధించి, 6 థీములకు సంబంధించి వర్క్ బుక్ని మీ ముందుకి తీసుకురాబడింది SRI ANU PUBLICATIONS. ఇది మీ పబ్లికేషన్, ఇవి మీ బుక్స్ కాబట్టి ఇది మీ ఛానల్, ఇది మీ యాప్. మీరు బాగుపడాలి అంటే anupublications చదవండి, అద్భుతమైనటువంటి ఫలితాల్ని మీరు కైవసం చేసుకోండి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బుక్తో ప్రతిరోజు ఈ విధంగా మీ ముందుకి రావడం జరుగుతుంది. Ponnaganti Shivayya, director of Sri Anu publication. Thank you.